నమస్తే అండి. సో యాక్చువల్గా మనకి ఏంటంటే బుట్ట చేతులు వేసుకోవాలని చాలామందికి కోరుకుంటుంది. కానీ బుట్ట పైకి లేసినట్టు వస్తే మళ్ళీ ఆ ఫీలింగ్ అనమాట, మళ్ళీ బాగుంటుందా లేదా అన్నట్టు. సో అలా కాకుండా బుట్ట వస్తుంది కానీ పెద్దగా పైకి లేచినట్టు ఉండకుండా మామూలు చిన్న బుట్ట వస్తుంది. సో దానికోసం ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఇది, అలాగే స్టిచ్చింగ్ కూడా. సో ఏంటంటే ఫస్ట్ మనకి నాలుగు పొరల మీద క్లాత్ వేసాం కదా. సో నా వైపుకి అయితే ఓపెన్లో ఉంది, ఈ పైది క్లోజ్ అనమాట. సో ఇది నేను పది ఇంచులు పెడుతున్నాను, పొడవు అయితే పది ఇంచులు అనమాట. హ్యాండ్ అది మన మీ ఇష్టం, అది అంటే మీ హ్యాండ్ మీరు ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారో అంత. ఇది కొంచెం ఎల్బో హ్యాండ్ లాగా అనమాట. సో పది ఇంచులకి ఇక్కడ పైనుంచి ఇక్కడ వరకు నేను చూపిస్తున్నాను, అక్కడ వరకు రెండు ఇంచులు, అలాగే అవతల వైపు కూడా రెండు ఇంచులు ముందు తీసేయాలి. సో దాన్ని మనం కౌంట్ చేయకూడదు, బుట్ట కోసం అనమాట. చిన్న బుట్టే కాబట్టి మనకి అక్కడ రెండు ఇంచులు తీస్తే సరిపోద్ది. కొంచెం ఎక్కువ కుర్చీలు రావాలనుకుంటే కనుక ఒక నాలుగు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు బుట్ట చేతులు, నార్మల్ బుట్ట చేతులు అయితే. సో ఆ రెండు ఇంచుల్ని మనం ఏం చేయము, దాన్ని అలా వదిలేసి ఆ తర్వాత నుంచి మనం కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ ఉన్న ఆ పార్ట్ని మాత్రమే మనం హ్యాండ్కి మెజర్ చేసుకోవాలి. సో మెజర్ చేసుకోవడానికి ముందు ఇది మనకి ఏంటంటే నడుము లూజు థర్టీ అనమాట. సో నడుము లూజ్ థర్టీ అంటే మనకి చిన్న సైజు బ్లౌజ్ కిందే వస్తుంది. థర్టీ థర్టీ లోపు అన్ని చిన్న సైజు బ్లౌజెస్, నడుము సైజ్ అనమాట. థర్టీ తర్వాత నుంచి పెద్ద size. So thirty by four అంటే ముప్పై బై నాలుగు ఏడున్నర ఇంచులు వచ్చింది కదా. సో అది మనం కొలత కోసం వేసుకుంటాం. సో దీనికైతే చిన్న బ్లౌజే కాబట్టి ఈ ఏడున్నర అలా ఉంచి ఫస్ట్ పది ఇంచులకి ఒక లైన్ డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత ఇక్కడ మూడు ఇంచులకి వాళ్ళకి ఒక డాట్ పెట్టాను కదా, అక్కడ ఇంకో లైన్ డ్రా చేయాలి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులు, అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే మూడున్నర ఇంచులు. సో అక్కడ ఇంకా ఒక లైన్ డ్రా చేద్దాం. ఆ రెండు లైన్స్కి మధ్యలో మూడు ఇంచులు అనమాట. సో ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు నేను ఇంటూ చేసాను కదా, సో దాన్ని మనం కౌంట్ చేయకూడదు, అదే నేను బుట్ట కోసం చెప్పాను కదా, అది వదిలేద్దాం. ఇప్పుడు ఇక ఎంత పార్ట్ని మాత్రం మనం హ్యాండ్ కోసం చేసుకుందాం అనమాట. సో చేసేటప్పుడు మనకి ఇక్కడ నుంచి మనం కొలుచుకోవాలి, ఎందుకంటే పైదాన్ని మనం కొలుచుకోకూడదు బుట్ట కాబట్టి. ఇక్కడ నుంచి కొలుచుకొని ఇది ఏడున్నర వచ్చింది కదా, ముప్పై బై నాలుగు ఏడున్నర వచ్చింది కదండి. సో ఆ ఏడున్నరని ఆ క్రాస్ దగ్గర చిన్న డాట్ పెట్టుకుంటాం. డాట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అక్కడ నుంచి ఆ ముక్క ఇప్పుడు నేను చూపిస్తాను కదా, ఈ పైదాన్ని వదిలేసి ఈ ముక్క, ఎందుకంటే పై బుట్ట కోసం వదిలేసాం కదండి గుర్తుంచుకోండి, కింద ముక్క మాత్రమే. ఇక్కడ మనం చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఓ రెండు ఇంచులు దగ్గర డాట్ పెట్టుకుందాం, ఆ రెండు ఇంచులు అనమాట. అదే పెద్ద సైజు అయితే మనకు రెండున్నర పెట్టుకుంటాం. ఆ రెండు ఇంచుల దగ్గర నుంచి ఆ కింద రెండు డాట్స్ని కలిపేసుకోవాలి. ఇది మనకి అసలు ఎంత అయితే మన సైజు ఆ సైజు అనమాట, ఖర్చు కాకుండా ఖర్చు కాకుండా మన లూజ్ సైజ్ అనమాట అది. సో ఇక్కడ నుంచి మళ్ళీ వన్ ఇంచు డాట్ పెట్టుకొని ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట. ఈ పై వన్ ఇంచు డాట్ నేను చెప్తాను, కింద ఖర్చు కోసం రెండు ఇంచులు. సో అదేంటంటే మనకు బుట్ట చేతుల కోసం పైన తీస్తాం కాబట్టి ఆ కింద మనకి జాయింట్ వస్తుంది కొంచెం. సో ఇక్కడ నుంచి మనం ఈ డాట్ నుంచి ఎలా కలుపుకుంటే ఇక్కడ ఎక్కడైతే వన్ ఇంచ్ పెట్టని చూసారు కదా, ఆ వన్ ఇంచ్ కలిపేయాలన్నమాట. వన్ ఇంచుకి కలిపేస్తే మనకి కర్వ్ సరిగ్గా సరిపోద్ది అనమాట.
సో నెక్స్ట్ మనకి ఇప్పుడు ఖర్చు కోసం అలాగే మనకి హ్యాండ్ లూజు, ఇది చంక వైపు ఇప్పుడు మనం మార్క్ చేసింది, ఇక్కడ హ్యాండ్ లూజ్ అనమాట. సో ఇదేంటంటే బుట్ట చేతులు మామూలుగా బుట్ట చేతులు అనుకోని మనం కింద కూడా బుట్ట పెడతాం, కుచ్చులు వస్తాయి, పైన బుట్ట పెడతాం. దీనికి అలా కాదండి, ఓన్లీ పైన మాత్రం చిన్న కుర్చీలాగా వస్తాం, కింద మాత్రం మనం బుట్ట పెట్టాం. సో అందుకని ఇక్కడ టూ ఇంచెస్ పైన ఏదైతే వదిలేసామో ఇక్కడ వదలకూడదు. ఇప్పుడు నేను చూపించేది అక్కడ వదలక్కర్లేదు. ఇంకా ఫస్ట్ మనం డ్రా చేసాం, ఇంకా అక్కడ వదలకుండా పైనుంచి లూజు డ్రా చేసుకోవాలి. ఫస్ట్ పెట్టిన డాట్ లూజ్ అనమాట, తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్. సో అక్కడ నుంచి మనకు చూసారు కదా, నేను డ్రా చేస్తున్నాను, అక్కడ మనకు చిన్న జాయింట్ వస్తుంది అనమాట చంక దగ్గర. ఇది మెయిన్ అసలు సైజ్ అనమాట. ఇది ఇది లూజు, పైనుంచి కొలుచుకోవాలి లూజు, ఎందుకంటే కింద బుట్ట కుర్చీలు పెట్టాం కాబట్టి. సో మనం దీన్ని ఇలా డ్రా చేసేసుకొని ఉంచుకోవాలి. జాయింట్ తర్వాత మనం కుట్టేటప్పుడు వేసుకోవచ్చు. అలాగే లోతు తీసుకునేటప్పుడు కూడా అక్కడ చూసారు కదా, మనకి అక్కడ మాత్రమే లోతు తీసుకోవాలి. ఆ మధ్యలో ఏదైతే లైన్ పెట్టామో ఆ లైన్ దగ్గర మాత్రమే లోతు తీసుకుని ఒక ముప్పై ఇంచులు లోతు తీసుకుంటే సరిపోతుంది. మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది హ్యాండ్ కట్ చేసాను. పైన చిన్న మనం చిన్న కటింగ్లా పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు అది సెంటర్ పార్ట్ అని తెలుస్తుంది అనమాట, మిడిల్ పార్ట్ అని మళ్ళీ కొలుచుకోకుండా. సో ఎక్స్ట్రాగా ఏదైతే మనం ఖర్చు తర్వాత పార్ట్, ఖర్చు కాకుండా మిగిలిన ఎక్స్ట్రా ఏదైతే అది ఉందో కట్ చేస్తాం. అక్కడ ఒకటే జాయింట్ పడుతుంది మనకి. సో ఇది ఇప్పుడు మనం ఓపెన్ చేస్తే టూ హ్యాండ్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఈ పై రెండు లేయర్స్ మాత్రమే లోతు తీయాలి, మీకు తెలుసు కదండి అది. పై రెండు లేయర్స్ మాత్రమే లోతు తీయాలి, అంటే ఫ్రంట్కి ఒకటే లోతు వస్తుంది, బ్యాక్ లోతు రాదనమాట. సో ఇది మనకి హ్యాండ్కి అనమాట, హ్యాండ్ మనకు సైజుకి. ఈ పైది మాత్రమే అది పైన కుచ్చుకి, పైన కుచ్చులకి, కింద కుచ్చు లేదు కాబట్టి మొత్తం మనం లూజు పెట్టుకుంటాం అనమాట. సో ఇది యాక్చువల్గా లైనింగ్ అండి. అయిపోయిన తర్వాత మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. So already lining and main క్లాత్ని నేను ఆల్రెడీ జాయిన్ చేసాను, కుట్టేసాను, ఎక్స్ట్రా పీసులు కూడా వేసేసి. చూసారు అక్కడ కనిపిస్తుంది జాయింట్. వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం బ్లౌజ్కి. ఇది లోతు ఇది ఉంది కదా, లోతు ఎటువైపు ఉందో దాన్ని చూస్తే మనకి ఎటువైపు కుట్టాలనేది మనకు తెలుస్తుంది. ఇది చూసారు కదా, ఇది లోతు. ఇక్కడ లోతు ఎప్పుడు ఫ్రంట్ వైపు ఉండాలన్నమాట. మనకి ఏంటంటే కటింగ్ తర్వాత ఒక హ్యాండ్కి రైట్ సైడ్ లోతు వస్తుంది, ఒక హ్యాండ్కి లెఫ్ట్ సైడ్ లోతు వస్తుంది. అది చూసుకోవాలి స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇది చూసారు కదండి, పైది మనకి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్, కిందది బ్యాక్ పార్ట్. సో ఇది మనం ఎలా ఓపెన్ చేసుకుంటే మనం హ్యాండ్ ఇక్కడ పెట్టి స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ఈ లోతు మనకి ముందు వైపు ఉండాలి కాబట్టి చూసారు కదా, నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లోతు ఉందన్నమాట. ఈ మిడిల్ పార్ట్ ఏదైతే ముందు కటింగ్ పెట్టుకున్నామో, కటింగ్ చేసేటప్పుడు చిన్న కటింగ్ పెట్టుకున్నాం కదా, అది ఆ రెండింటి దగ్గర అక్కడ ఒక పిన్ పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది అనమాట. కొత్తగా స్టిచ్ చేసుకునే వాళ్ళకైతే మనకి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. లేదా అటు జరిగిపోయిందా, ఎంత పెట్టాం, ఎంత ఎన్ని కుచ్చులు పెట్టాలి, ఎంత కన్ఫ్యూజ్ అవుతాం. అలా కాకుండా ఇప్పుడు పిన్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ రెండు అంచులు హ్యాండ్ యొక్క ఫస్ట్ స్టార్టింగ్ అలాగే బ్లౌజ్ యొక్క ఫస్ట్ స్టార్టింగ్ పట్టుకొని అలా కొలుచుకుంటూ వస్తే మనకి మిడిల్ పార్ట్కి వచ్చేసరికి కొంచెం అక్కడ లూజు మిగులుతుంది అనమాట హ్యాండ్. అదే కుచ్చుకి చూసారు కదా, అది ఇది మిగిలింది కదా, అది ఖర్చు అనమా కుచ్చులకు అనమాట. అది అటువైపు కుచ్చుకి. అలాగే మళ్ళీ అవతల వైపు నుంచి కూడా మనం అలాగే ఈ అంచు ఆ అంచు స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచి కొలుచుకుంటూ వెళ్ళాలి. కొలుచుకుంటూ వెళ్తే సేమ్ దీనికి కూడా మిడిల్ పార్ట్ ఏదైతే పిన్ పెట్టామో దానికి అవతల వైపు చూసారు కదా లూజు, రెండు లూజులు వచ్చాయి చూసారు కదా, రైట్ సైడ్ ఒక లూజు, లెఫ్ట్ సైడ్ ఒక లూజు. ఆ లూజు ఏదో ఎంత అయితే వచ్చిందో అది మాత్రమే మనం కుచ్చులు పెడతాం అనమాట. అప్పుడు మిగిలింది సరిపోద్ది మనకి. అర్థమైంది కదండి. ఆ మధ్యలో మనకి ఏదైతే లూజ్ ఎక్స్ట్రా వచ్చిందో అది మాత్రమే కుచ్చి పెడతాం. ఇంకా కింద మనం బ్లౌజ్ని ఏం చేయవసరం లేదు, దీన్ని మాత్రమే కుచ్చి పెడతాం హ్యాండ్ అని. సో చూడండి మళ్ళీ ఎలా స్టిచ్ చేయాలంటే ఆ స్టార్టింగ్ నుంచి ఈ రెండింటినీ కలుపుతూ స్టిచ్ చేసుకోవాలి. ఆ పిన్ ఎందుకంటే పిన్ లేకుండా బాగా అలవాటు అయిపోతే పిన్ లేకుండా కూడా మనకు అయిపోద్ది, తెలిసిపోద్ది. కానీ స్టార్టింగ్ అనుకోండి, స్టార్టింగ్ కాకపోయినా సరే పిన్ పెట్టుకుంటే మనకు ఒక కరెక్ట్గా అంచనా అనమాట. సో చూసారు కదా, అది కరెక్ట్గా మధ్యలో ఉంది కాబట్టి అది మధ్యలోకి వచ్చేలాగా మళ్ళీ ఆ పిన్ తీసేసి స్టిచ్ చేసేటప్పుడు అడ్డు కదా, సో అక్కడ కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. కుచ్చులు పెట్టుకుని ఆ కటింగ్ ఎక్కడికి రావాలంటే ఆ మధ్యలో పార్ట్కి రావాలన్నమాట. మనకు భుజం జాయింట్ వస్తుంది కదా, ఆ భుజం జాయింట్ దగ్గరికి మనకి ఈ హ్యాండ్ యొక్క చిన్న కటింగ్ పెట్టుకున్నాం కదా, అది అక్కడ రావాలన్నమాట. సో మూడు కుచ్చులు వచ్చాయి. సేమ్ మళ్ళీ అవతల వైపు అవతల వైపు కూడా సేమ్ అలాగే చిన్న చిన్న కుచ్చులు మూడు వస్తాయి అనమాట. అంటే మనం పైన రెండు ఇంచులే వదిలేం కాబట్టి, అదే మనం ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు కూడా ఉంచుకోవచ్చు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కనుక, కాబట్టి ఎక్కువ కుచ్చులు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మిడిల్ పార్ట్ భుజం దగ్గర నుంచి అవతలకు మూడు కుచ్చులు, అవతలకు మూడు కుచ్చులు చిన్న చిన్నవి అనమాట. ఆ కుచ్చులు అయిపోయిన తర్వాత మిగిలిందంతా సేమ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
చెప్పేటప్పుడు ఇంత టైం చెప్పినట్టు ఉంటుంది కానీ కొంచెం ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుందండి. చూసారు కదా, కుచ్చులు వచ్చి అటు ఒక మూడు ఇటు ఒక మూడు అన్నట్టు, అంటే మొత్తం ఒక ఆరు అనమాట వచ్చి. ఇప్పుడు మనం ఇలాగ తిప్పేస్తే మన హ్యాండ్ అనేది మిగతా అంతా హ్యాండ్ ఎలా కుట్టుకుంటాం అలా కుట్టుకుంటాం. చూసారు కదా, బుట్ట చేతులే పైకి లిఫ్ట్ చేసినట్టు ఉండదు, ఆడుగా ఏమి ఉండదు. అంటే బుట్ట చేతులు వేసుకున్నాం అని ఎవరైనా ఏమనుకుంటారు, అలా ఫీలింగ్ ఉన్న వాళ్ళకు అలా ఫీలింగ్ ఉండి కానీ బుట్ట చేతులు వేసుకోవాలని కోరుకుంటుంది. సో అలాంటప్పుడు దేనికనమాట. సో ఈ బ్లౌజ్కి అనమాట యాక్చువల్గా ఈ హ్యాండ్ ఈ బ్లౌజ్దే. ఇది కూడా పాట్ నెక్ అని నేను ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి, బకరం కూడా ఎక్కువ పని లేకుండా నేను చూపించాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి చూడండి. ఇది హ్యాండ్ చూసారు కదా, చక్కగా బుట్ట చేతులు సింపుల్గా అనమాట, చాలా సింపుల్గా వచ్చింది. సో ఆ పాట్ నెక్ కూడా బకరంకి వెనకాల లైనింగ్ వేయకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలి, హ్యాండ్ హెమ్మింగ్ కూడా లేకుండా అనమాట. Thank you అండి.